ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. 8, 9 తారీఖుల్లో సండే స్కూల్ టీచర్స్ రిట్రీట్ ఆశీర్వాదకరంగా జరిగింది. ప్రార్థించిన మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విబిఎస్ మెటీరియల్ కోసం సంప్రదించవలసిన నంబర్లు కింద ఇవ్వబడతాయి. వాటిని బట్టి మీరు సంప్రదించి ఆ మెటీరియల్ని మీరు తెప్పించుకుని మీ విబిఎస్ ట్రైనింగ్ కోసం ఆ యొక్క సిలబస్ను వాడుకోవచ్చు. అంత మాత్రమే కాదు, దానికోసం సిద్ధపరచబడినటువంటి 10 పాటలు కూడా సిద్ధమవుతున్నాయి. వాటన్నిటి కోసం కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. జీవిత పాఠశాల అనే ఈ అంశం, జీవితాన్ని ఒక పాఠశాలగా పోల్చడం చాలా విషయాలు మనం నేర్చుకోగలమని, పాఠశాలలో కేవలం బోధ మాత్రమే కాకుండా క్రమశిక్షణ కూడా ఉంటుందని, పాఠశాలలో స్నేహాలుంటాయని, పాఠశాలలో విరోధాలుంటాయని, పాఠశాలలో చిన్నచూపు చూడడం ఉంటుందని, కొందరి చేత ఘనపరచబడడం ఉంటుందని, జీవితానికి అవసరమైన అనేక పాఠాలు మనం ఒకటి నేర్చుకుంటామని, మన జ్ఞాపకాల పొదిలో అవసరమైన అనేక విషయాలు, సలహాలు, హెచ్చరికలు వాటన్నిటినీ భద్రం చేసుకోవడానికి ఆ పాఠశాల ఉపయోగపడుతుందని మనందరికీ తెలుసు. అంతేకాదు, పాఠశాలలో కొంతమంది ఉపాధ్యాయులు మర్చిపోలేనంతటి జ్ఞాపకాలను మన హృదయాలకు ఇస్తారు. మరికొందరు మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నా బాధపడేటువంటి అనుభవాలను ఇస్తారు. ఇలా రకరకాల వ్యక్తులు, రకరకాల పరిస్థితులు జీవిత పాఠశాలలో కనిపిస్తాయి. మనం దాని కొరకై యోసేపు జీవితాన్ని మనం అధ్యయనం చేస్తూ వస్తున్నాం. యోసేపుని గురించి 37వ అధ్యాయంలో అన్నలు అతని మీద పగబట్టారని, మరి పగబట్టారని, మరింత పగబట్టారని, అసూయపడ్డారని చెప్పుకున్నాం. దాని కారణాలను కూడా చూశాం. అలా కారణాలను చూసినప్పుడు నాకు అనిపించింది, ఇంకా ఏదైనా కారణం ఉండే అవకాశం ఉందా అని. ఎందుకో ఒకసారి మనసు వెనక్కి వెళ్ళింది. వెనక్కి వెళ్ళినప్పుడు ఓ చిన్న కారణం మరొకటి కనిపించింది. అది సామాన్యమైంది, చిన్నదే, కానీ దాన్ని కూడా చూస్తే మంచిదేమో, వెళుతున్నాం కదా క్రమంలో అనిపించింది. దాని కొరకు మీరు నాతో పాటు 33వ అధ్యాయం దగ్గరికి రండి. 33వ అధ్యాయం దగ్గరికి వచ్చినప్పుడు మొదటి 2 వచనాలు నేను చదువుతున్నాను. యాకోబు కనులెత్తి చూచినప్పుడు ఏశావును అతనితో 400 మంది మనుషులను వచ్చుచుండిరి. అప్పుడు అతడు తన పిల్లలను లేయా, రాహేలుకును ఇద్దరు దాసీలకును పంచి అప్పగించెను. అంటే యాకోబు గారు తన పిల్లల్ని లేయాకి, రాహేలుకి, దాసీలకు పంచిచ్చాడు. అతడు ముందర దాసీలు వారి పిల్లలు, వారి వెనక లేయా ఆమె పిల్లలు, ఆ వెనక రాహేలు, ఆ తర్వాత యోసేపు, ముందేమో యాకోబు. ఒక్కసారి ఆలోచించండి, ప్రమాదం వస్తుంది అన్నప్పుడు మొట్టమొదట యాకోబు తానే నిలబడ్డాడు. అటు తరువాత దాసీలను నిలబెట్టాడు, దాసి పిల్లలు నిలబెట్టాడు. ఒక దాసి ఆమె వెనకాల పిల్లలు, మరో దాసి ఆమె వెనకాల పిల్లలు, లేయా ఆమె పిల్లలు, రాహేలు అప్పటికున్నది ఒక్కడే యోసేపు, యోసేపు ఆఖరు. ఏమిటి దీని అర్థం? ఒకవేళ తాను చనిపోతే ఈ పిల్లలు తప్పించుకుంటారని, ఒకవేళ దాసీ పిల్లలు చనిపోతే లేయా పిల్లలు రాహేలు పిల్లలను బతుకుతారని, లేయా ఆమె పిల్లలు చనిపోతే ఆఖరిలో ఉన్న రాహేలు ఆమె పిల్లలు ఆమె కొడుకు బ్రతుకుతాడని, లేదు రాహేలును కూడా చంపేలోపు యోసేపన్న తప్పించుకుంటాడని. అంటే ప్రాధాన్యతనిచ్చిన ఆ తీరు ఎంతైనా ఎంతైనా నొప్పి కలుగు చేస్తుంది. మనం కొంతమందికి జీవితంలో చాలా ప్రాధాన్యతనిస్తాం, కానీ ఆ ప్రాధాన్యతను నిలుపుకునేవారు కొంతమంది, ఆ ప్రాధాన్యతను అలుసుగా తీసుకునేవారు మరికొంతమంది కనపడతారు. కానీ మనం ఇచ్చే ప్రాధాన్యతను బట్టి ఇతరులకు వారి మీద అసూయ కలిగే అవకాశం కూడా ఉంది, లేదని చెప్పడానికి వీల్లేదు. ఈ ఒక్క మాట ఆలోచిస్తున్నప్పుడు ఆఖరిలో ఉన్నాడు యోసేపు, తండ్రి దృష్టిలో మాత్రం మొట్టమొదటున్నాడు. ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి అవకాశాలు అతనికి ఎక్కువ ఉన్నాయి. ఈ కారణం చేత కూడా మిగిలిన సహోదరులకు బాధ వచ్చే అవకాశం ఎంతైనా ఉంది.
యాకోబు యొక్క ప్రయారిటీ వాళ్ళ పిల్లల విషయంలో యోసేపుకు అత్యున్నతమైన ప్రయారిటీ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇది కూడా కావచ్చు కదా అని అనుకున్నాను నేను. అలా అయితే మళ్ళా ఒకసారిగా దావీదు జ్ఞాపకానికి వచ్చాడు. సమూయేలు మొదటి గ్రంథంలో 16వ అధ్యాయం 11వ వచనంలో సమూయేలు గారు ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, నీ కుమారులందరూ ఇక్కడున్నారా అని అడిగాడు. అందరు అయిపోయింది, అందరు ఇక్కడే ఉన్నారా? దేవుడు చెప్పాడు, నేను వచ్చాను రాజుగా అభిషేకించడానికి. చెప్పలేదు తన మనసులో, సమూయేలు మనసులో. నీ ఇప్పుడున్న పిల్లలందరినీ చూపించావు, వీళ్ళేనా ఇంకెవరు లేరా అని అడిగాడు. ఒకడున్నాడయ్యా, కడసారి వాడు మందల దగ్గర ఉన్నాడు అన్నాడు. అంటే నీ పిల్లలందరినీ పిలువనంపించు అన్నప్పుడు పిలిచింది ఎవరిని? సైన్యంలో ఉన్న వారిని పిలిపించాడు, ఇంట ఉన్న వారిని చూపించాడు. కానీ దావీదు ఆ ఇంటిలో కడసారివాడు, అంత అవసరం అని అనుకోనివాడు. ఎంత వ్యత్యాసం కనపడుతుందో చూడండి ఒకసారి. మనం ఎవరికి ప్రాధాన్యతను అధికంగా ఇస్తామో వాళ్ళని పోగొట్టుకుంటామేమో, ఎవరిని మనం తక్కువ చేస్తామో వాళ్ళని దేవుడు ఘనపరుస్తాడేమో, చెప్పలేదు. పోగొట్టుకున్నా వారి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి దేవుడు వారిని ఘనపరిచేటువంటి అవకాశం ఉంది, లేకుండా పోలేదు. అది యోసేపుకు చెందుతుంది. ఆలోచిద్దాం ఒకసారి. పిల్లలలో ఒకరి మీద ఒకరికి బాధ కలగడానికి కానీ, నొప్పి కలగడానికి కానీ, ఒకరిని ఒకరు అపార్థం చేసుకోవడానికి కానీ వారి వ్యక్తిగత జీవితాలు కారణం కాకపోయినా తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ప్రాధాన్యత వారి మధ్యలో తేడా రావడానికి అవకాశం ఉందని అనిపిస్తుంది. మర్చిపోకండి. ఒక పాప ఇలా అంది, నేను ఇంట్లో ఎవరికి అక్కర్లేని దాన్ని అంకుల్ అని. చిన్నపిల్లే. ఎందుకనమ్మా అంటే ఎప్పుడు తమ్ముడితోనే ఆడుకుంటుంటారు, తమ్ముడిని ఎత్తుకు తిరుగుతుంటారు, కానీ నన్ను పట్టించుకోరు. నేను వస్తే వెళ్ళిపో, అత్తుడు ఇచ్చేయి ఇలా చెప్తుంటారు. కానీ నన్ను తమ్ముడితో ఆడుకునేవారు, నాతో ఆడుకోరు. పిల్లలు సున్నితమైన మనస్కులు. వారి మనసులు పాడవడానికి మనం ఇవ్వనటువంటి ప్రాధాన్యత, మనం చూపించేటటువంటి అనురాగంలోని వ్యత్యాసాలు కారణాలు అవుతాయి. ఇప్పుడు ఒకటి ఆలోచిద్దాం. యోసేపు కడపటుంచబడ్డాడు, బ్రతకడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కదా అని. అయితే ఏం జరిగిందో ఒక మారు 37వ అధ్యాయం దగ్గరికి వద్దాం. ఆదికాండం 37వ అధ్యాయం 12, 13 వచనాలు. అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. ఇంకా ఆస్తి పంపకాలేం జరగలేదు, అంతా ఉమ్మడిగానే ఉంది. అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మందలను మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పాడు. ఇక్కడ ఎందుకో కొంచెం నొప్పి ఉంది, అయినా దాన్ని అధ్యయనం చేయడానికి తలలు వంచుదాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, లేఖనం మీది, మీరు సమస్తాన్ని ఎరిగినవారు. మాకు అవసరమైన వర్తమానం ఇవ్వడానికి మాకు కావలసిన ఆత్మ నింపుదలను మీరే ఇవ్వండి. మా జ్ఞాపకాలలో మీరే తలంపుల నుంచి ఆ తలంపులు మా అందరికీ ఆశీర్వాదకరంగా చేయండి కృప చూపించే మీ యందు తప్ప మరి ఎవరి యందు మేము అతిశయించలేం. మీ చేతులకే మాట్లాడుతున్న నన్ను, వింటున్న మా ప్రియులను అప్పగిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఒకసారి ఈ సంఘటన జ్ఞాపకం చేసుకున్నప్పుడు కొంతమందిని మనం కోల్పోవడానికి కారణం ఏమిటి? మీరంటారు దేవుని ప్రణాళిక కదా అని. ఎస్, అవును, కాదను. కానీ మీరే ఒకసారి ఆలోచించండి.
అన్నలు అతని మీద పగబట్టారని, అసూయపడుతున్నారని యాకోబు గారికి తెలీదా? తెలుసు కదా. తెలిసి కూడా అతన్ని పంపాడు. అన్నలు తన క్షేమ సమాచారం కూడా అడిగేవారు కారని యోసేపు కూడా తెలుసు కదూ, తెలుసు. అయినా నాన్న మాటకు కాదనకుండా విధేయత చూపించాడు. ఇక్కడనే నాకు స్పష్టంగా ప్రభు కనిపిస్తుంటారు. తండ్రికి అన్నీ తెలుసు, కుమారునికి అన్నీ తెలుసు. ఇదిగో తండ్రి చిత్తం నెరవేర్చడానికి నేను వచ్చి ఉన్నాను అని హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో ఆయన మాట్లాడిన మాటలు రాయబడ్డాయి. ఆయన భూమి మీదకి ప్రవేశించేటప్పుడు ఆ మాటలు మాట్లాడారని లేఖనం చెబుతుంది. అన్నీ తెలిసి ఉండి వారి మధ్యకు వెళ్ళడం అనేది చిన్న సంగతి ఏం కాదు. అంత మాత్రమే కాదు, కానీ ఇక్కడ ఆగి ఒక్క మాట ముందుకు వెడదాం. ముందుకు వెడితే 11వ వచనంలో ఇలా రాసింది, అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకునెను అనే మాట. ఏ మాట? సూర్యుడు చంద్రుడు 11 నక్షత్రాలు నాకు సాష్టాంగపడతాయి అని చెప్పిన మాట గద్దించినటువంటి యాకోబు గారు, అంటే నీ తండ్రి నీ తల్లి నీ సహోదరులు వచ్చి నీకు సాష్టాంగపడతామా అని గద్దించాడు. గద్దించటం గద్దించాడు, కానీ అతను చెప్పిన మాట మాత్రం జ్ఞాపకం పెట్టుకున్నాడు. ఓహో, నా కొడుకు ఇలాంటి కల వచ్చిందా? సూర్యుడు చంద్రుడు 11 నక్షత్రాలు అంటే తన 11 మంది సహోదరులు. సూర్యుడు చంద్రుడు అన్నప్పుడు తల్లి తండ్రి అనే భావాన్ని యాకోబు గారు అర్థం చేసుకున్నారు. కలకు అర్థాన్ని గ్రహించగల మనసు దేవుడే యాకోబుకి ఇచ్చాడు. అయితే సాష్టాంగపడతాము అనే మాట, వెళ్తామా ఇతనికి సాష్టాంగపడతామా, ఆ మాట యాకోబు మనసులో జ్ఞాపక పొదిలో ఉండిపోయింది. సరిగ్గా కొన్ని విషయాలు అమ్మా నాన్నలు జ్ఞాపకం చేసుకుంటారు. కొన్నిసార్లు ఎవరెవరో ఎవరెవరో ఇళ్ల ముందుకొచ్చి ఏమేమో మాటలు మాట్లాడుకుంటూ వెడతారు. నేను గుడివాడలోనే ఇంకో చోట నాన్నకు కజిన్ ఉన్నారు, ఆయన పెదనాయన. వారింటికి వెళ్ళి కూర్చున్నా. ఎవరో ఒక వ్యక్తి వస్తూ వస్తూ ఇటు చూసి, ఈ కుర్రాడికి భవిష్యత్తులో గొప్ప వజ్రం దొరుకుతుంది అన్నాడు. అది ఎప్పుడూ మర్చిపోయా నేను. మా పెద్దమ్మ 90 సంవత్సరాల పైచిలుకు బతికింది ఆవిడ. ఆమె ఒక రోజున, నానా మరి ఆ రోజు ఎవరో ఒకతను దారిని పోతా పోతా నీకు గొప్ప వజ్రం దొరుకుద్ది అన్నాడు, దొరికిందా అంది. నేను నవ్వి, వజ్రం ఏంటి పెద్దమ్మా, నాకు ప్రభువే దొరికాడు కదా, వజ్రాలు ఎందుకు అని నవ్వొచ్చింది. ఆ మాటలు పెద్దవాళ్ళు జ్ఞాపకం పెట్టుకుంటారు, తప్పకుండా జ్ఞాపకం పెట్టుకుంటారు. అలాగే యాకోబు యోసేపుకు వచ్చిన కల, తన మనసుకు వచ్చిన అర్థాన్ని జ్ఞాపకం పెట్టుకున్నాడు. మీరు లూకా సువార్త 2వ అధ్యాయం 19వ వచనం చూస్తే అక్కడ గొర్రెల కాపర్లు తనతో చెప్పిన మాటలు మరియా తలపోసుకొనుచూ ఉండెను అంటే జ్ఞాపకం పెట్టుకుంది, పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉంది. కొద్దిమంది జీవితాలు, వారి గురించి చెప్పబడిన మాటలు మర్చిపోలేం, అవి జ్ఞాపకానికి వస్తూనే ఉంటాయి, మర్చిపోలేం. ఆలోచించండి ఒకసారి. అయితే దేవుడు తన యొక్క సంకల్పాన్ని నెరవేర్చడానికి ఏం కోరుకుంటాడు? పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని చిత్తానికి లోబడదామా, మన ఇష్టానికి లోబడదామా? ఇది మానవులందరి ముందు ఉన్న పరీక్ష, విశ్వాసులందరి ముందు ఉన్న పరీక్ష. ఎవరైనా తమ ఇష్టం నెరవేర్చబడాలని కోరుకుంటారే గాని దేవుని ఇష్టానికి వారు విధేయత చూపించరు. కానీ యోసేపు వద్ద విధేయత కనపడుతుంది. నేను మీ అన్నల యొద్దకు పంపుతాను రా అన్నప్పుడు మంచిది అన్నాడు. మంచిది అంటే అర్థం ఏంటి చెప్పండి? అతని నోటి వెంట ఏం రావాలి? అమ్మో వాళ్ళ దగ్గరికా, నేనా వెళ్ళనా, నా మీద పగబట్టారు, ఇవేం లేవు. నాన్న అన్నాడు, నాన్న చెప్పాడు, నాన్న ఆజ్ఞాపించాడు, ఆజ్ఞాపించడం మంచిది అన్నాడు. వెళ్ళమనడం మంచిది అన్నాడు, నేను వెళ్ళడం కూడా మంచిది అన్నాడు.
కదా. ఇక్కడనే ఒకసారి నాకు మళ్ళా సమూయేలు 17వ అధ్యాయం 17వ వచనం నుంచి 18వ వచనం వరకు ఆ రెండు వచనాలలో ఆ రోజు యెషయా తన కొడుకైన దావీదును పిలిచి, మీ అన్నదమ్ములు మీ అన్నల యుద్ధానికి వెళ్ళారు, వాళ్ళ క్షేమ సమాచారం కనుక్కొని రాపో అన్నాడు. దావీదు విషయంలో అన్నల మనసులో ఏమున్నదో యెషయాకి తెలీదా? అన్నలు తనకే ప్రాధాన్యతనిస్తారో దావీదుకు తెలీదా? తెలుసు. తెలిసి కూడా దావీదు అలాగే నేను బయలుదేరాడు. అవునా? ఆశ్చర్యం ఏమిటంటే యోసేపును మందలు కాస్తున్న అన్నల దగ్గరికి పంపాడు యాకోబు. మందను కాస్తున్నటువంటి దావీదును యుద్ధంలో ఉన్న అన్నల దగ్గరికి పంపాడు యెషయా. రెండు భిన్నమైన సంఘటనలు, రెండు భిన్నమైన సందర్భాలు, కానీ ఇద్దరిలో కనిపించింది ఒకే విధేయత. ఈ విధేయత చూపించిన వారికి వెంటనే జయం రావచ్చు, వెంటనే కష్టాల గుండా కూడా వెళ్ళొచ్చు. ఇది జీవితంలో మనం నేర్చుకోవాల్సిన పాఠం. ఇది ఆలోచించండి. యోసేపు విధేయత చూపించాడు, దావీదు విధేయత చూపించాడు. ఇద్దరిలో తండ్రి చెప్పిన మాటకు విధేయత కనపడింది. కానీ విధేయత చూపించిన వారికి ప్రతిఫలం వెంటనే రానువచ్చు, లేకపోతే ఆలస్యం కానవచ్చు. విధేయత చూపించిన కొడుకుని కోల్పోయే అవకాశం కొద్ది కాలం, కొన్ని సంవత్సరాల కాలం యాకోబుకు. విధేయత చూపించిన కొడుకు ఘనుడై తిరిగి రావడం వెంటనే చూసే అవకాశం యెషయాకి, చాలా కాలం తర్వాత చూసే అవకాశం యాకోబుకు. జీవిత పాఠశాలలో తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉండే సంబంధాల దగ్గర మనం నేర్చుకోవలసిన పాఠాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. మాట వినడం అనేది బలి కంటే, కొవ్వు అర్పించటం కంటే శ్రేష్టమైంది అని సమూయేలు సౌలుతో చెప్తాడు. యోసేపులో కనిపించిన ఈ విధేయత, దావీదులో కనిపించిన విధేయత, ఈ రెండిటి వద్ద ఒక క్షణం ఆగి ఆలోచిద్దాం. వారు తండ్రి చిత్తానికి లోబడడం మాత్రమే కాదు సుమా, పరలోకపు తండ్రి చిత్తానికి కూడా లోబడ్డారు వాళ్ళు. ఈ దినాన్న మన ఇష్టం, పరలోకపు ఇష్టం అయితే పిల్లల జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. మన ఇష్టం పరలోకపు దేవుని చిత్తానికి విరోధంగా ఉంటే పిల్లల జీవితాలు శాపంగా మారే ప్రమాదం ఉంది. మర్చిపోకండి. సరిగ్గా యోసేపు బయలుదేరి వెళుతున్నాడు. అన్నల వద్దకు వెళ్ళాడు. అన్నల వద్దకు వెళ్ళగానే ఏం జరిగింది అక్కడ? ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు? ఊహకందదు కదూ. అయోమయం. వాళ్ళు ఉన్నారని వెళ్ళిన చోట వాళ్ళు లేరు. వాళ్ళు ఉన్నారు అని షెకెములో ఉన్నారు అన్నప్పుడు షెకెముకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వారు అక్కడ కనపడల. కనపడినప్పుడు యోసేపు గారు ఏం చేయాలి? వెంటనే తిరిగి వచ్చేయాలి. తిరిగి వచ్చేసి, లేరు నాయనా, నువ్వు వాళ్ళ ఒక ఆనవాలు కూడా తెమ్మన్నావు, అసలు మందలే లేవు అక్కడ, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియలేదు నాకు, ఎటు వెళ్ళను నేను, ఏం చేయను నేను అని చెప్పే అవకాశం యోసేపుకుంది. అయితే యోసేపు అలా చేయలే. పని సంపూర్తి చేయడం అనేది విధేయతలో ఉన్న అంతరార్థం. మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఒకసారి యోహాను సువార్త 17వ అధ్యాయంలో ప్రభు ఇలా అంటాడు, తండ్రి నాకు అప్పగించిన పనిని నేను సంపూర్ణము చేసి తిని అని. ఆయనే ఆ పనిని సంపూర్ణం చేయకపోయి ఉంటే పాపికి విమోచన ఉండేది కాదు. రక్తం ఆఖరి బొట్టు వరకు ధారపోయాడు. ఆయన తన ప్రాణాన్ని ఆత్మను అప్పగించడం, ఆయన చనిపోవడం, సమాధి చేయబడడం, మూడవ దినాన తిరిగి లేవడం, తండ్రి చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చినటువంటి అద్భుతమైన విధేయుడు ఆయన. శిలువ మరణము పొందినంతగా విధేయత చూపించినవాడు. విధేయత అనేది ఏ వ్యక్తినైనా అత్యున్నతంగా హెచ్చిస్తుంది. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన మా దేవ, కొద్ది మాటలు చెప్పడానికి మీరు ఇచ్చిన సమయం కొరకే కృతజ్ఞత చెల్లిస్తున్నాను. విన్న మా ప్రియుల కుటుంబాలలో పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య సత్సంబంధాలు ఉండడానికి, ఇతరులను వారు గాయపరిచేవారుగా కాకుండా, ఒకరిని బట్టి ఒకరు వేరైపోయేవారు కాకుండా, ప్రతి కుటుంబం నీ చిత్తంలో కొనసాగే కృపను అనుగ్రహించండి అని, మమ్మల్ని బట్టి మా పిల్లల మధ్య వ్యత్యాసాలు రాకుండా ఉండడానికి మీ చేతులకి మమ్మల్ని అప్పగించుకుంటూ మీ సహాయాన్ని కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చేవారం కలుసుకుందాం.